సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా అంగన్వాడీల వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా యూనియన్ నాయకురాలు ఏవిఎన్ కుమారి డిమాండ్ చేశారు. అంగన్వాడీ మినీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని చెప్పారు. పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని ఆమె వెల్లడించారు.
నా పేరు A V N Kumari, Anganwadi workers and helpers యూనియన్కి జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ముఖ్యంగా మేము ఈ సమ్మె కాల ఎందుకు చేస్తున్నామంటే మినిట్స్ని మెయిన్ చేయాలని. ముందుగా మినిట్స్ మినీస్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలనేది మా ప్రధానమైన డిమాండ్. అలాగే నలభై రెండు రోజులు సమ్మె చేశాము. ఆ నలభై రెండు రోజుల సమ్మె కాలంలో మినిట్స్ కాపీ ఒకటి ఇచ్చారు. అది గత ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కాపీని ఈ ప్రభుత్వం కంపల్సరీగా అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండు. అలాగే మినీ వర్కర్స్కి వేసవి సెలవులు ఇవ్వాలనేది, అలాగే ఈ ధరలు పెరిగిన కారణంగా ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచాలి అనేది కూడా మా ప్రధానమైన డిమాండు. అలాగే స్థానికంగా ఈ గుంటూరు జిల్లాలో మినీ వర్కర్ ఖాళీ పోస్టులు ఉన్నాయండి. ఆ ఖాళీ ఖాళీ పోస్టులకి హెల్పర్స్ హెల్పర్స్కి ఇంటర్వ్యూస్ కూడా చేశారు. కానీ ఇంతవరకు మినీ సైన్ చేసిన కాపీని ఇంతవరకు కలెక్టర్ గారి దగ్గర నుంచి రాలేదు. వాళ్ళ పోస్టులకు ఖాళీ చేయలేదు. కాబట్టి ముందుగా వర్కర్ పోస్టులని ఖాళీ చేయాలని, హెల్ అర్హులైన హెల్పర్ని తీసుకోవాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మినిట్స్ కాపీలో నలభై రెండు రోజుల సమ్మె కాలంలో ఏదైతే మినిట్స్ ఇచ్చారో ఆ మినిట్స్ కాపీని మాత్రం అమలు చేయాలని చెప్పేది ప్రధానమైన డిమాండ్. అలాగే మినీ సెంటర్ని మెయిన్ చేయాలనేది కూడా ఈ రోజు ప్రధానమైన డిమాండ్.